హలో అండి, ఈరోజు నేను ఈ వీడియోలో ఇలాంటి బాటిల్స్ ఉంటాయి కదండి, ప్లాస్టిక్ బాటిల్స్తో మంచి మంచి క్రాఫ్ట్ చేశానండి. టెన్ టిప్స్ చేశానండి. కిచెన్లో ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. లాస్ట్ వరకు ఖచ్చితంగా చూడండి అండి, అస్సలు స్క్రిప్ట్ చేయకండి. ముందుగా నేను ఇలాంటి ఒక థమ్స్అప్ బాటిల్ తీసుకొని కొరియన్ లోపల ఉన్న ఇలాంటిది ఉంటుంది కదండి స్ప్రే కొట్టుకోవడానికి, అది తీసుకున్నానండి. చిన్నగా హోల్ చేసేసుకొని దాని లోపల పెట్టుకున్నానండి. తర్వాత గ్లూగన్ పెట్టుకుని అతికించుకున్నానండి. ఇట్లా ముక్కలకి ఇట్లా డైరెక్ట్గా స్ప్రేలా కొట్టుకోవచ్చండి. ఇది పిల్లలు చాలా ఇష్టంగా మనకి స్ప్రేలా కొడతారండి మొక్కలకి. ఎలా ఉంది చెప్పండి, లైక్ చేయండి, ఖచ్చితంగా షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్కి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, సెకండ్ టిప్ వచ్చేసి ఇంకో బాటిల్ తీసుకున్నానండి. తీసుకొని దానిపైన ఒక డిజైన్ లాగా డ్రా చేసుకోండి. మీకు ఏ డిజైన్ లాగా డ్రా చేసుకుంటే ఆ డిజైన్ లాగా చేసుకోండి. కానీ ముందటైతే ఖచ్చితంగా హోల్ లాగా డిజైన్ చేసుకోండి. ఎందుకంటే ఇది ఒక మంచిగా ఒక ఫోన్ హోల్డర్ లాగా యూజ్ అవుతుందండి. అయితే అట్టిగా పెట్టే బదులు ఇట్లా కలర్స్ వేసుకోవచ్చండి. నాకైతే నేను బ్లూ కలర్ వేసుకున్నానండి. మీకు నచ్చితే ఏ కలర్ అయితే ఆ కలర్ వేసేసుకోనండి. దానికి ఒక డిఫరెంట్ లుక్ రావడానికి ఐస్ ఇట్లా నోస్ లాగా పెట్టుకున్నానండి. చూసారా అండి, ఇలా రెడీ అయిపోయింది. దీనిపైన నేను ఒక ఫోన్ హోల్డర్ లాగా యూజ్ చేసుకున్నానండి. మీకు ఎలా అనిపించింది ఈ టిప్? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. థర్డ్ టిప్ వచ్చేసేసి ఇంకో బాటిల్ కూడా ఇలాంటిది తీసుకున్నానండి. తీసుకొని దాన్ని కట్ చేశానండి. పైన వరకు ఇలా మధ్యలో వరకు కట్ చేసేసుకోవాలండి. కింది భాగం ఉంటుంది కదండి, ఆ కింది భాగం కూడా కట్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపించినట్టుగా కట్ చేసుకోండి. ఇది కట్ చేసేసుకొని ఇలా రౌండ్గా షేప్గా కట్ చేసుకోవాలండి. నీట్గా కట్ చేసుకొని మన కింద హోల్ చేసుకోవాలండి. ఈ బాటిల్ మూత ఉంటుంది కదండి, దాన్ని లోపల వరకు పట్టడానికి కట్ చేసుకోవాలండి. ఒక మంచి క్రాఫ్ట్ రెడీ అవుతుందండి. ఖచ్చితంగా చూడండి అండి, అస్సలు స్క్రిప్ట్ చేయకండి అండి. చూసారా, ఇప్పుడు ఆ హోల్లో ఈ బాటిల్ పెట్టేసానండి. పెట్టేసుకొని మూత ఉంటుంది కదా, దాని మూత దాని మూత క్యాప్ అనేది పెట్టితే ఫిట్ అయిపోతుందండి. చూపించినట్టు చేసుకోండి. ఒక మంచి క్రాఫ్ట్ అనేది రెడీ అయిపోతుంది, మీరు చూడండి ఖచ్చితంగా. తర్వాత నేను దాంట్లో వాటర్ పోసానండి. వాటర్ పోసేసి ఏం చేశానో చూపిస్తున్నా చూడండి. ఇట్లా మనము ఆగేలాగా చూసుకోవాలండి ఖచ్చితంగా. ఒక వాటర్ పోసేసానండి బాటిల్లో. వాటర్ పోసేసుకొని ఒక మనీ ప్లాంట్స్ ఉంటాయి కదండి, మనీ ప్లాంట్ మొక్క అనేది అందులో పెట్టానండి. ఇది మనము ఫోటో ఫ్రేమ్స్ కాడైనా లేకపోతే కిచెన్లో అయినా ఎక్కడైనా అక్కడ పెట్టుకోవచ్చండి. ఎలా ఉంది ఈ ఐడియా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఫోర్త్ టిప్ వచ్చేసేసి మనం రెండు బాటిల్స్ తీసుకోవాలండి. ఏదైనా రెండు బాటిల్స్, నేను ఒకటి పెద్దది ఒకటి చిన్నది తీసుకున్నానండి. బాటిల్ తీసుకొని మళ్ళీ అదంతా ఉన్న పైన ఉన్నదంతా తీసేసానండి. చూపించినట్టుగా వీడియోలో ఒక అట్ట ముక్క తీసుకున్నానండి. ఏదైనా అట్ట ముక్క తీసుకోండి. అట్ట ముక్క తీసుకొని ఒక ఇట్లా పైన ఉన్న భాగానికి డ్రా చేసేసుకొని కట్ చేసానండి. వీడియోలో చూపించినట్టుగా కట్ చేసేసేసుకోండి. కట్ చేసినాక తర్వాత నేను ఇంకో అట్ట ముక్క సేమ్ అదే అట్ట ముక్కలాగా రెండు తీసుకోవాలండి. దీనికి ఖచ్చితంగా ఒక మూతలు రెడీ చేసుకోవడానికి దాని పై భాగానికి ఇంకో అట్ట ముక్క కూడా తీసుకుంటున్నానండి. చూపి వీడియోలో చూపించినట్టుగా చూడండి అండి. పైన ఇట్లా ఒక మూత పెట్టుకోవడానికండి ఇది. ఈ అట్ట ముక్కలు రెండు రెండు పెట్టుకుంటే కొంచెం గట్టిగా పెద్దగా ఉంటుందండి. రెండు టూ అట్ట ముక్కలు పెట్టుకున్నానండి వీడియోలో చూపించినట్టుగా. ఆ పెద్దదాన్ని కూడా సేమ్ అట్లనే కట్ చేసేసుకోవాలండి. సైజ్ తీసుకొని సేమ్ ఒక రౌండ్ షేప్లో మనం ఈ అట్ట ముక్కలు అనేది కట్ చేసేసుకోవాలండి.
వీడియోలో చూపించినట్టు చేయండి అండి ఖచ్చితంగా. తర్వాత ఇట్లా పైన మూతలాగా మనం పెట్టుకోవాలండి. ఇవి అట్టిగా అలా ఉండే బదులు మంచిగా ఒక క్లాత్ అయినా ఏదైనా వేస్ట్ క్లాత్ ఉంటే కానీ వేస్ట్ క్లాత్ అనేది తీసుకోండి అండి. మీ ఇష్టం ఏ క్లాత్ అయితే ఆ క్లాత్ తీసుకోండి అండి. తీసుకొని ఇట్లా గమ్ అయినా గ్లూగనైనా పెట్టుకొని అతికించుకోవాలండి. నేను ఫస్ట్ అయితే గమ్ సైజ్ చూసుకున్నానండి. సైజ్ చూసుకొని తర్వాత దానికి సరిపోయే వరకు కట్ చేసేసుకున్నానండి. కట్ చేసేసుకొని మిగిలింది అనేది కూడా కట్ చేసేసానండి. చూపించినట్టుగా వీడియోలో మొత్తం మిగిలింది కూడా కట్ చేసేసుకొని గమ్ పెట్టి అతికిచ్చేసుకున్నానండి. వీడియోలో చూపించినట్టు చేసుకోనండి. ఇది ఒక మంచి మనకి రెడీ అవుతుందండి క్రాఫ్ అనేది. క్యాప్ కూడా సేమ్ అట్లనే చివరి వరకు కట్ చేసేసుకుంటూ గమ్ పెట్టుకొని మొత్తం అతికిచ్చేసుకున్నానండి. చూసారా ఎలా ఉందో వీడియోలో చూపించినట్టుగా. దీనిపైన మన వాటర్ క్యాప్స్ ఉంటాయి కదండి, ఆ క్యాప్ అనేది పెట్టుకున్నానండి. చూసారా రెడీ అయిపోయింది. దీన్ని ఇట్లా మనం పట్టుకొని తీయచ్చండి ఆ క్యాప్ని. నేను వీడియోలో చూపించినది చూసారా, అలా పెట్టుకోవడానికి ఆ క్యాప్ అనేది అలా పెట్టానండి. ఇలా మనం కళ్యామాకైనా కొత్తిమీర అయినా కిచెన్ దగ్గర పెట్టుకోవచ్చండి. నేను వీడియోలో చూపించినట్టుగా నేనైతే కళ్యామాకు పెడుతున్నానండి. క్యాప్ తీసేసి మళ్ళీ పెట్టేసానండి. ఈ ఐడియా ఎలా ఉందో చెప్పండి అండి. ఫిఫ్త్ టిప్ వచ్చేసేసి మనకి ఇట్లా మనకి బాటిల్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న bottles, twenty rupees Thums Up bottle అయినా వాటర్ బాటిల్స్ అయినా అన్నీ ఉంటాయి కదండి. అలాంటి బాటిల్స్ ఒక ఫైవ్ are six తీసుకున్నానండి. తీసుకొని ఇలాంటి ఒక డబ్బా, మీ ఇంట్లో ఏ డబ్బా అయితే ఆ డబ్బా తీసుకోండి. తీసుకొని గ్లూగన్ ఉంటుంది కదండి, గ్లూగన్ తీసుకొని అయినా లేకపోతే గమ్ తీసుకొని అయినా దాని చివర్లో కింద ఉంటాయి కానీ అడుగు భాగంలో అతికిచ్చేసుకోవాలండి. గమ్ పెట్టేసుకొని దానికి ఇట్లా సైడ్లో గ్యాప్ ఇచ్చుకోవాలండి. ఎందుకో నేను చూపిస్తా చూడండి. తర్వాత అన్నీ అతికిచ్చేసుకున్నానండి. ఇది ఒక మంచి టిప్ అనేది యూజ్ అవుతుందండి మీకు. చూసారా ఒక బాక్స్ అనేది రెడీ అయిపోయిందండి. ఇది ఎందుకంటే ముగ్గులు కానీ కలర్స్ కానీ వేసుకోవచ్చండి. ఇది బయటికి మంచిగా యూస్ఫుల్ అవుతుందండి. ఎలా ఉంది ఈ ఐడియా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అండి ఫ్రెండ్స్. లైక్ షేర్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి ఖచ్చితంగా. చూసారా నేను ఇట్లా కలర్స్ మున్ను ముగ్గులు కుంకుమ పసుపు అన్నీ రింపేసేసుకున్నానండి. చాపీస్లు అయితే చాపీస్లు కూడా ఇట్లా సైడ్లో కూడా పెట్టుకోవచ్చు అండి. చాపీస్లు అనేది ఒకవేళ మీకు చాపీస్ తీసుకుంటే చాపీసెస్ కూడా సైడ్స్కి పెట్టుకోవచ్చు అండి. ఈ ఐడియా ఎలా ఉందో చెప్పండి అండి ఖచ్చితంగా. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి మనకి పైన భాగం కట్ చేసుకున్నప్పుడు కిందిది అట్లా ఉండిపోతుంది కదా, అది వేస్ట్గా పడేయకుండా ఇలా ఒక మంచి టిప్ చెప్తున్నా చూడండి అండి. కొబ్బరి చిప్పిరి కింద పెడితే ఖచ్చితంగా బ్లాక్ అయిపోతుందండి. అట్లా బ్లాక్ కాకుండా ఇట్లా చెప్పు కొబ్బరి చిప్పి స్టాండ్ చేశానండి. చూసారా బాగుందా ఐడియా? నచ్చితే లైక్ చేయండి. మనం ఇందాక మూత కట్ చేసినప్పుడు పైన పైన ఇట్లాంటి మూతలు ఉంటాయి కదండి, అవి వేస్ట్గా పడేయకుండా ఒక మంచి టిప్ చూపిస్తున్నా చూడండి. ఇందాక నేను థమ్స్అప్ బాటిల్ కింది వరకు కట్ చేశాను కదండి, పై భాగం ఇట్లా కట్ చేసుకున్నప్పుడు ఇట్లా మూతలు ఉన్నాయి కదండి, ఆ మూతలతో ఒక మంచి క్రాఫ్ట్ చూపిస్తున్నా. ఇట్లా ఫ్లవర్ పాట్స్ లాగా పెట్టుకోవచ్చండి. ఇట్లా ఫ్లవర్స్ ఏమైనా రెడీ చేసేసుకొని దాంట్లో వేసేసుకొని టీవీ కాడ ఉన్ను లేకపోతే ఫ్రిడ్జ్ పైన కానీ పెట్టుకోవచ్చండి. ఈ ఐడియా ఎలా ఉందో ఖచ్చితంగా చెప్పండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఖచ్చితంగా. నెక్స్ట్ ఇంకో బాటిల్ తీసుకున్నానండి. ఎయిత్ టిప్ అండి ఇది.
ఇంకో బాటిల్ తీసుకొని మన మార్కర్ అయినా స్కెచ్ అయినా ఉంటే దాన్ని వర్క్ కట్ చేసుకోవాలండి. మొత్తము ఆ బాటిల్ పైన అంతా తీసేసానండి. తీసేసి మార్కర్ అయినా స్కెచ్తో మొత్తం కట్ చేసేసుకున్నానండి. కట్ చేసుకొని ఒక వేస్ట్ క్లాత్ తీసుకొని ఆ బాటిల్ సమానంగా చూసుకోవాలండి. చూసుకొని వేస్ట్ ఏమైనా ఉంటే తీసుకోవాలి. ఒక సూది దారం తీసుకొని చక్కగా కుట్టేసుకోవాలండి. మధ్యలో గ్యాప్ ఉంచుకోవాలి. ఇలాంటి షూ లేస్ ఉంటాయి కదండి, షూ లేస్ అనేది దానికి లోపలికి వెళ్ళి తీసుకున్నానండి. మళ్ళీ పైన కూడా కుట్టేసేసానండి. దీన్ని తిరగలు మరగలు తీసేసేసుకొని ఈ బాటిల్ అనేది లోపల పెట్టేసానండి. పైన టై లాగా చేసేసుకున్నాను. ఈ ఐడియా ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. దీని లోపల మనకి బ్రషెస్ కానీ పేస్ట్ కానీ ట్రావెలింగ్ పర్పస్లో చాలా బాగా యూజ్ అవుతుంది. లైక్ చేయండి ఖచ్చితంగా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకో బాటిల్ పైన సేమ్ మూత ఉంటుంది కదండి, అది ట్వంటీ రూపీస్ మూతలు, బాటిల్ మూతలు పైన అవి కట్ చేసినాక పడేస్తారు కదా, ఆ పడేయకుండా ఇలా కూడా యూజ్ చేయొచ్చండి. ఇట్లా మనకి పీస్ ఉంటుంది కదా, స్టీల్ పీస్ అనేది లోపల పెట్టేసుకొని బయటికి లాగాలండి. అదంతా నేను బయటికి లాగేసానండి. ఇలాంటి ఒక థ్రెడ్ లాంటిదైనా వైర్ లాంటిదైనా తీసుకోండి. తీసుకొని దానికి ముడేసుకొని పైకి లాగాలండి. మంచిగా అందులోకెళ్ళి హోల్లోకి వెళ్ళి బయటకు వచ్చేస్తుంది. బయటకు వచ్చినాక నేను ఏం చేయాలో ఈ వీడియోలో ఖచ్చితంగా చూపిస్తున్నానండి. చాలామందికి పీస్ ముట్టుకోబుద్ధి కాకపోతే, ఇట్లా బోల్ తోమేటప్పుడు ఇష్టం లేకపోతే ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి వాళ్ళకి. జస్ట్ ఆ మూత క్యాప్ అనేది దొరికితే మనం మంచి ఒక టిప్ రెడీ అయిపోతుందండి. తర్వాత ఇది వాష్ చేసినాక హ్యాంగ్ చేసుకోవడానికి కూడా హ్యాంగ్ లాగా ఇట్లా థ్రెడ్తో కట్టానండి చూపించినట్టుగా వీడియోలో. ఇప్పుడు నేను ఒక గిన్నె అయినా ఏదో ఒకటి తోమి చూపిస్తున్నా చూడండి. డైరెక్ట్ మనం పీస్ పట్టుకునే అవసరం లేదండి. ఇట్లా మీద పట్టుకొని డైరెక్ట్గా సోప్ పెట్టుకొని తోముకోవడమే అండి. నేను ముందు వెనక తోమేసి క్లీన్గా అయింది చూడసారా. సేమ్ మనం పట్టుకోకపోయినా కూడా వాష్ చేయొచ్చండి. ఈ టిప్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి అండి. Next last and least tip అండి, టెన్త్ టిప్ వచ్చేసిందండి. ఈ టిప్లో మనము నేను ఇలాంటి మన క్యాప్ ఉంటుంది కదండి, క్యాప్ అనే మూత నైన్త్ టిప్ అండి ఇది. నేను టెన్త్ అనుకున్నా, నైన్త్ టిప్ అండి ఇది. ఈ టిప్లో మనము ఇలాంటి క్యాప్స్ ఉంటాయి కదా, పైన క్యాప్స్ సేమ్ ఇందాక చూపించిన క్యాప్లో ఒక రెండు మూడు మన బాటిల్స్ ఇందాక కట్ చేసాం కాబట్టి ఆ క్యాప్స్ అనేది ఇలా ఉంటుంది కదా, దానిపైన అంతా మొత్తం కట్ చేసుకొని ఇట్లా చిన్నగా చేసుకోవాలండి. ఎందుకంటే ఇది ట్రావెలింగ్ పర్పస్కి బాగా యూజ్ అవుతుందండి. ఇట్లా ఇయర్ ఫోన్స్ కానీ మీకు ఛార్జింగ్ వైర్లు కానీ ఇట్లా చిక్కులు పడకుండా డైరెక్ట్గా ఇలా పెట్టుకొని పోవచ్చండి. చూపించినట్టు చేసుకొని చాలా ఈజీ ప్రాసెస్ అండి. చూపించినట్టు చేస్తే మనకి చిక్కులే అసలు పడనే పడవండి. ఇట్లా పెట్టుకుంటే హోల్డర్ లాగా యూజ్ అవుతుందండి. ఇందాక నేను చూపించిన దాంట్లో పెట్టేసుకోవచ్చు డైరెక్ట్గా. చూసారా, ఈ బాటిల్లో పెట్టేసేసుకున్నాను. ఈ టిప్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఇక టెన్త్ టిప్ వచ్చేసిందండి. మన టెన్త్ టిప్లో బాటిల్ అనేది ఇలాంటి పెద్ద టూ పాయింట్ టూ ఫైవ్ ఉంటాయి కదండి బాటిల్స్, పెద్ద బాటిల్స్తో ఇలా ఒక బాటిల్ తీసుకున్నానండి. తీసుకొని పైన మధ్యలోకి ఇట్లా మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేసుకున్నానండి. చూపించినట్టుగా కట్ చేసేసుకోండి అండి. అటు ఇటు కట్ చేసేసుకుంటే ఇది ఒకటి కిచెన్లో ఒక మంచి యూజ్ఫుల్ అయ్యే టిప్ అండి. చాలా మందికి యూజ్ అవుతుందండి. స్టాండ్ లేని వాళ్ళకి మంచిగా యూజ్ అవుతుందండి. చూడండి అండి లాస్ట్ వరకు అసలు స్కిప్ చేయడం మర్చిపోకండి.
లైక్ చేయండి, ఖచ్చితంగా షేర్ కూడా చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, లాస్ట్ వరకు ఇలా అన్నీ సేమ్ అట్లనే ఒకటిలో ఒకటి ఇట్లనే కట్ చేసుకుంటూ పోవాలండి. మధ్యలో గ్యాప్ ఇచ్చుకుంటూ పోవాలండి. ఇది మన కిచెన్లో అయితే బాగా యూజ్ అవుతుందండి. నేను వీడియోలో చూపించినట్టుగా కట్ చేసానండి, అన్నీ అట్లనే కట్ చేసానండి. చూసారా, మధ్యలో గ్యాప్ ఉంది. వీటిని నేను ప్లేట్స్ కానీ ఇలా చిన్న చిన్న ప్లేట్స్ ఉంటాయి, ఆ ప్లేట్స్ అని పెట్టానండి. ఎలా ఉందో చెప్పండి. ఈ ఐడియా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.